సిఐటియు ఓల్డ్ సిటీ కమిటీ ఆధ్వర్యంలో మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణలు జరిపి సాయంత్రం సిఐటియు నగర అధ్యక్షులు అబ్దుల్ దేశాయ్ అధ్యక్షతన జోహరపురంలో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. సభ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిఐటియు రాష్ట్ర నాయకులు ఎంఏ గఫూర్, శ్రామిక మహిళ కన్వీనర్ నిర్మలమ్మ, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గౌస్ దేశాయ్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి అంజిబాబు, సిఐటియు నగర ఉపాధ్యక్షులు రాజశేఖర్, సిఐటి నగర ప్రధాన కార్యదర్శి విజయ రామాంజనేయులు పాల్గొని మాట్లాడారు. ఈ బహిరంగ సభ పిఎన్ఎంటీఎం చిల్డ్రన్ క్లబ్ వారి నృత్య కార్యక్రమాలతో ప్రారంభించబడింది. ఆ తర్వాత ముఖ్య అతిథులందరూ ఉపన్యసించారు.
చెమటోడ్చిన మట్టి బిడ్డ మహోత్సవం, మన పండుగ, కష్టజీవి విజయానికి నాంది. మన పండుగ, కష్టజీవి విజయానికి నాంది. చికాగో నగరాన చిందిన రక్తము ఎరుపెక్కి ఉరిమెను కార్మికుల త్యాగము. వేలాది గొంతులే ఏకమై ఆ క్షణం పోరుకు రూపమిచ్చి చేశారు ఉద్యమం.
కానీ ఈరోజు కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం, కష్టజీవులకు పూర్తిగా వ్యతిరేకమైన ప్రభుత్వం. నరేంద్ర మోడీ పైకి ఏం మాటలు మాట్లాడినా పదకొండు సంవత్సరాలైంది చూస్తూ ఉన్నాం ఆయన. ఈ పదకొండు సంవత్సరాల్లో వరుసగా కార్మికుల హక్కులు హరించడం, పేదవాళ్ళ మీద భారాలు వేయడం, ఈ దేశంలో ఉండేటువంటి పెట్టుబడిదారులకు లక్షల కోట్ల రూపాయలు దోచిపెట్టడం, ఇది నరేంద్ర మోడీ చేస్తున్న పని. సబ్కే సాత్ సబ్కా వికాస్ అన్నాడు. ఈరోజు మనం అడుగుతున్నాను, మన సోదరి వాళ్ళు చాలా మంది ఉన్నారు. సబ్కే సాత్ సబ్కా వికాస్ అంటే అందరితో పాటుగా మీరందరూ అభివృద్ధి చెందుతారు, అభివృద్ధిలో మీకు భాగస్వామ్యం ఉంటుంది అన్నారు. ఏమిటి పదకొండు సంవత్సరాల్లో మన జీవితాల్లో వచ్చిన అభివృద్ధి ఏమిటి? మన జీవితాల్లో ఏం గొప్ప విషయాలు వచ్చాయి మనకు? గవర్నమెంట్ నుంచి ఏమొచ్చింది?
ఆ కాలరాసేటువంటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా రాబోయే కాలంలో మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఆ పోరాటాలకు ఈ మేడే సందర్భంగా మీరందరూ కూడా ప్రతిజ్ఞ పూని రాబోయే కాలంలో ఎర్ర జెండా నీడ కింద పోరాటాలు చేయడానికి సిద్ధం కావాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.